Young tiger junior N T R గారు నటించిన దేవరా సినిమా రిలీజ్ డేట్ దగ్గరకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవబోతోంది. ఇకపోతే దేవరా సినిమాకు ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కారు ఈ సినిమా టికెట్ రేట్స్ను పద్నాలుగు రోజులు పెంచుకోవడానికి ప్రత్యేక అనుమతులు ఇచ్చారు. దీన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలైంది. రెండు వారాల పాటు టికెట్ ధరలను పెంచుతూ తీసుకుంటూ వచ్చిన మెమోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏపీ హైకోర్టు జోక్యం చేసుకుంటూ టికెట్ ధరలను పది రోజులకే పరిమితం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఏపీ హైకోర్టు పిటిషన్ దాఖలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా ఈ విషయంపై ఇప్పటికే అందరూ స్పందించగా తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ సినిమా దర్శకుడు కొరటాల శివ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చేరుకున్నారట. తాజాగా ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమాకు టికెట్ ధరలు పెంచుకోవడానికి విడుదల రోజున ఆరు షోలు ప్రదర్శించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి మంజూరు చేసింది. థియేటర్లో బాల్కనీ ధర నూట పది, కుర్చీపై అరవై పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు. మల్టీప్లెక్స్ టికెట్పై నూట ముప్పై ఐదు వరకు పెంచుకోవడానికి అనుమతి మంజూరైన విషయం మనకందరికీ తెలిసిందే.